పత్రికా స్వేచ్ఛ శక్తివంతమైన ఆయుధంగా తీర్చిదిద్దినప్పుడే ప్రజాస్వామ్యం పరుడవిల్లుతుందని కర్నూలు జిల్లా రెవెన్యూ అధికారి సి వెంకటనారాయణమ్మ తెలిపారు. కర్నూలు కలెక్టరేట్ కార్యాలయంలోని పొదుపు భవనంలో సీనియర్ జర్నలిస్టు మీసాల రామస్వామి ఆధ్వర్యంలో చేపట్టిన జర్నలిస్టుల కార్తీక భోజన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కర్నూలు డిఆర్ఓ శ్రీ వెంకటనారాయణమ్మ పాల్గొని ప్రసంగించారు. అనంతరం జర్నలిస్టులకు డిఆర్ఓ భోజనం వడ్డించారు. జర్నలిస్టులు కలిసి డిఆర్ఓను శాల్వా కప్పి మెమంటో అందజేశారు. ఈ సందర్భంగా కర్నూలు డిఆర్ఓ సి వెంకటనారాయణమ్మ మాట్లాడారు.
Okay okay
okay okay ఇంకో సైడ్కి బ్రదర్.
నెమ్మది.
వాళ్ళనే ఉన్నారు, భోజనానికి వస్తామన్నారు. కనుక మేడంకి శిరస్సు వంచి ఆమె సమయం వృధా కాకుండా ఈ రెండు నిమిషాలు నాకు కేటాయించినందుకు కృతజ్ఞతలు చెప్తున్నాను. కనుక ఒక రెండు నిమిషాలు.
రోజు కార్తీక మాసంలో ఒక శుభదినము. అందులో కార్తీక మాసం సందర్భంగా వనభోజనాలు జన అందరూ కూడా ఏర్పాటు చేస్తున్నారు. దానికి అతిథిగా పిలిచినందుకు ధన్యవాదాలు. ఆ సొసైటీలో మనకి తెలుసు జర్నలిస్టు వృత్తి ఎంత విలువైనది, గౌరవప్రదమైనది, ప్రత్యేకమైనది. ఎందుకంటే ఇక్కడ ప్రజాస్వామ్యంలో ప్రభుత్వం ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వము, అలాగే ప్రభుత్వం చేత వివిధ పోటీ పరీక్షల ద్వారా ఎంపిక చేయబడ్డ ప్రభుత్వ ఉద్యోగులు, జ్యుడిషియరీ అందరూ కలిసి పని చేస్తేనే ప్రజలకు అవసరమైన మౌలిక సదుపాయాలు, సర్వీసు సేవలు అందించగలరు. లెజిస్లేచర్ చట్టం చేసినా కూడా వాటిని అమలుకు తీసుకురావాల్సింది, అమలు చేయాల్సింది ప్రభుత్వ ఉద్యోగులే. లెజిస్లేచర్లో చేసే చట్టాలు కూడా ప్రజలకు ఉపయోగపడే విధంగానే, ప్రజలకు వ్యతిరేకమైన చట్టాలు ఏవి ఉండవు. తయారు చేసేది, తన తయారు చేయడానికి ప్రతిని తయారు చేసేది, రూపకల్పన చేసేది అన్నీ కూడా మరి అగైన్ బ్యాక్ లో ప్రభు ప్రభుత్వ ఉద్యోగులే, అడ్మినిస్ట్రేషనే. వాటిని చట్టం చట్టసభల్లో ప్రవేశపెట్టి బిల్లులుగా చట్టాలుగా పాస్ చేసి తర్వాత వాటి ప్రకారం సిస్టమ్ నడవాలి, ప్రజలు ఆ రూల్స్ ప్రకారమే నడుచుకోవాలి వాళ్ళ దైనందిన దైనందిక జీవితంలో. అట్లే ఉద్యోగులు వాటిని కర్తవ్యము. దాంట్లో ఏ విధమైన తప్పులు తప్పులు జరుగుతున్నా కూడా వాటిని ఇక ఇలా ఇక్కడ తప్పు జరుగుతుంది ఇది అని తెలియజెప్పే బాధ్యత ఆ వాళ్ళ వాళ్ళ దగ్గర ఓన్ ఉన్నా కూడా ఈ బాధ్యత అంతా కూడా జర్నలిస్టుల మీద, పాత్రికేయ వృత్తిలో ఉన్న వాళ్ళ మీద ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఇప్పుడు సపోజ్ ఒక ఆర్గనైజేషన్ లో ఒక తప్పు జరుగుతుంది, ఒక చోట ఇలా జరుగుతుంది అంటే అది చేసే వాళ్ళకు తెలియకపోయి ఉండొచ్చు, తెలిసి చేయొచ్చు. కానీ దానివల్ల ఇంపాక్ట్ ఎవరికో ఒకరికి నష్టం ఉంటుంది. ఆ నష్టాన్ని ఐడెంటిఫై చేసి చూసిస్తే దాన్ని సరి చేసుకునే అవకాశాన్ని పాత్రికేయ వృత్తిలో ఉన్న వాళ్ళు కల్పిస్తున్నారు. ఉద్యోగ ప్రజాప్రతినిధులుగా ఉన్న వాళ్ళకైనా సరే, ఉద్యోగం చేసే వాళ్ళకైనా సరే, పబ్లిక్ సర్వెంట్స్, ఉద్యోగస్తులందరూ కూడా పబ్లిక్ సర్వెంట్స్ అంటే పబ్లిక్ సర్వీస్ అందించే వాళ్ళం అందరూ కూడా. సో మీరు ఈ రకంగా ఆ సరైన గాడిలో పెట్టడానికి పెట్టే వృత్తిలో మీరున్నారు కనుక ఇది చాలా విలువైన వృత్తి. ఆ దానికి ఈ ఇందు మూలంగా మేమందరికీ కూడా ఈ వృత్తిలో ఎంచుకున్నందుకు మీరు ఆ దీంట్లో కూడా ఎన్నో ఒడిదుడుకులు ఉంటాయి. మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నా, మంచి జరగాలని కోరుకుంటున్నాను. కానీ ఇప్పుడున్న దాంట్లో ఓ రకంగా వాస్తవం చెప్పాలంటే ఈ వృత్తిలో మామూలుగా మాట్లాడతారు రికార్డు.
రికార్డ్ అనుకోవచ్చు.
ఓకే.